Gurrampodu మండల కేంద్రంలో ప్రజా పాలనకు దరఖాస్తులు వెల్లవెత్తాయి. శుక్రవారం నాడు గుర్రంపోడు మండల కేంద్రంలో ప్రజా పాలనలో ప్రజలు ఉదయం ఏడు గంటల నుండి బారులు తీరారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ సయ్యద్ మియా మాట్లాడుతూ Congress ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారెంటీలను వంద రోజుల్లోపు పూర్తి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని జడ్పీ సీఈవో ప్రేమ్ కరణ్ రెడ్డి పర్యవేక్షించారు. జడ్పీటీసీ గాలి సరిత రవికుమార్, తహసీల్దార్ తౌఫిక్ అహ్మద్, ఎంపీడీఓ శ్రీపాద సుధాకర్, పంచాయతీ కార్యదర్శి నాగరాజ్, ఉప సర్పంచ్ పగిల లాలయ్య, వనమాల చక్రపాణి మరియు వివిధ శాఖల అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.